మీరు
ఫోటో తీస్తే మాకు
లైటింగ్ సరిపోయింది, సరిపోయిందిలే.
ఏమో తెలుసు మనకి మేము.
Right sir, thank you. Counselling చేస్తారు సార్. పేషెంట్ వచ్చేసి రెగ్యులర్ బేసిస్ ఈ ల్యాబ్ మాస్కులు వేసుకొని ల్యాబ్ చేసేసి టెస్ట్ చేసి వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉంటాయి. పాజిటివ్ డ్రైవర్ వీళ్ళు మారుమూల ప్రాంతాలకు అన్నిటి కూడా వెళ్తారు సార్. దీనికి ఒక ఏటీఎం
ఒక్క నిమిషం sir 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 sir.
Health department వారు ఎయిడ్స్ పేషెంట్స్ కోసం కౌన్సిలింగ్ అండ్ టెస్టింగ్ సంబంధించి ప్రత్యేకించి మనకి ఒక వెహికల్ని ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఈరోజు మనం ఇక్కడ ప్రారంభించాము. లోపల టెస్టింగ్ ఫెసిలిటీ, కౌన్సిలింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. I think ఇది చాలా very very innovative kind of initiative. ఎందుచేతంటే ఎయిడ్స్ patients ఉన్నప్పటికీ కూడా సమాజానికి భయపడి వాళ్ళు బయటికి రాకపోవడం, తర్వాత అది నెమ్మది నెమ్మదిగా వేరే వాళ్ళకి అది సోకడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో చాలా మటుకి ఇప్పుడు ఎయిడ్స్ మీద మన అవగాహన కల్పించినప్పటికీ కూడా వాళ్ళకి ఆ పరిస్థితులు ఉన్నప్పుడు హెల్త్ సెంటర్కి రావాలన్నా కొంతవరకు కూడా వాళ్ళు హెసిటేట్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ వెహికల్ ఇవ్వడం వల్ల అండ్ ఆల్సో ఇది ప్రతి ఊరు కూడా ఇది తిరగడం వల్ల వాళ్ళకి ఎక్స్క్లూజివ్గా ఆ పర్సనే వెహికల్లో ఉంటాడు, అతను టెస్ట్ చేస్తారు, అతను కౌన్సిలింగ్ ఇస్తాడు, అతని డీటెయిల్స్ కూడా ఎవరికీ చెప్పుకోకుండా ఉండడం వల్ల ఈ వైద్యం అనేది అతనికి సరైన టైంలో దొరకడం, వాళ్ళ లైఫ్ ఎక్స్టెండ్ చేసుకోవడానికి మంచి అవకాశంగా ఇది ఉంటుంది. కాబట్టి it is the greatest initiative actually. ఎయిడ్స్లో government చాలా చాలా కార్యక్రమాలు చేపట్టింది, ఇది కూడా ఒక ఇన్నోవేటివ్గా ఇచ్చారు. కాబట్టి సో ఇక్కడ ఉన్నటువంటి మీ ద్వారా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఎవరైతే కనుక వాళ్ళకి కొంత నీరసంగా కానీ లేదంటే సిమ్టమ్స్ కానీ ఉన్న వాళ్ళు ఎవరున్నప్పటికీ కూడా ఈ ఫెసిలిటీని ఉపయోగించుకోండి, ధైర్యంగా ఉండండి. మీకు ఫ్రీగానే మెడిసిన్స్ ఇస్తారు, లైఫ్ని చక్కగా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఎయిడ్స్ వచ్చినప్పటికీ కూడా మనం సరైన పద్ధతిలో మెడిసిన్స్ వాడి ఫుడ్ గట్రా తింటే ఆటోమేటిక్గా లైఫ్ ఎక్స్పెక్టెన్సీ వస్తుంది. సో మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో ఇతర వాళ్ళకి కూడా అది రాకోకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా మీకు తెలియజేయడం వల్ల మిగిలిన వారికి కూడా అది సోకకుండా అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని ఎవరైతే ఆ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ధైర్యంగా వచ్చి వాళ్ళు టెస్ట్ చేయించుకుని, కౌన్సిలింగ్ తీసుకుని, మెడిసిన్స్ కూడా తీసుకోవాలని చెప్పి సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.